డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపాల్ను, మరి నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. ఎవరికి ఏ వర్గానికి ఏం మేలు చేశామని సిద్ధం, మేము సిద్ధమని ఓట్లు అడగటానికి వచ్చారు జగనన్న. మీరు మీ సంక్షేమ పథకాలు మీకు లబ్ధి చేకూర్చే కానీ రాష్ట్ర ప్రజలకు కాదు కదా. 14 లక్షల కోట్లు అప్పులు చేశామని మీకు ఓట్లు వేయాలనా? మద్య నిషేధాన్ని చాలా పగడబందీగా అమలు చేశారని ఓట్లు వేయాలనా? అలాగే అన్న క్యాంటీన్లు మూసేసి కడుపులు కొట్టావని చెప్పేసి మీకు ఓట్లు వేయాలనా? మద్యం అమ్మకాలను పెంచి కల్తీ మద్యం అమ్మి వేలాది మందిని ఆసుపత్రులు పాలు చేసి ఇంకా వేలాది మంది ఆడబిడ్డల మంగళసూత్రాలు తెంచడానికి కారణమైన ఆ మద్యాన్ని చూసి మేము ఓట్లు వేయాలనా? ప్రభుత్వ ఉద్యోగులకు 30,000 కోట్ల రూపాయలు ఎగనామం పెట్టి అట్లాగే ప్రతి సంవత్సరం కూడా 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు నష్టాన్ని కలిగిస్తున్న ఉద్యోగులు, పెన్షనర్లు మీకు ఓటేస్తారా? కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పంచాయతీ నిధులన్నింటినీ కూడా మీరు దారి మళ్లించుకొని ఆ గ్రామీణాభివృద్ధిని ఆటంకపరిచి సర్పంచ్లను భిక్షగాలుగా చేసినందుకు మీకు ఓట్లేయాలనా? అలాగే పులివెందుల, డోన్ నియోజకవర్గాల్లో తప్ప ఏ కాంట్రాక్టర్ల కన్నా బిల్లులు వచ్చాయా? మిగతా కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వక బిచ్చగాళ్లుగా చేసినందుకు మీకు ఓట్లేయాలనా? అప్పులు చేసి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నందుకు నీకు ఓట్లేయాలనా జగనన్న? వాలంటీర్లకు 5,000 ఇచ్చి 2,20,000 ఉద్యోగాలు ఇచ్చానని ఓట్లు వేయాలనా? లేక ఎంటెక్ బీటెక్లు చదివినటువంటి కుర్రవాళ్లకు రోజుకు 166 రూపాయల 66 పైసలు ఇచ్చి వాళ్ళతో గాడిద చాకిరీ పార్టీ సేవలు చేయించుకున్నందుకు మీకు ఓట్లు వేయాలనా? నరేగాలో రోజుకు 300 రూపాయలు కూలీ ఇస్తుంటే మీరు 166 రూపాయలు ఇస్తున్నారు. ఇది యువతకిచ్చే మీరు బెనిఫిట్, ఇది దోపిడీ కాదు అని ఓటు వేయాలనా చెప్పండి? ఆ వాలంటీర్లకు పేపర్ కొనమని చెప్పేసి 2,20,000 పేపర్లు, సాక్షి పేపర్లు కొనిచ్చినందుకు మీకు ఓటు వేయాలనా? 2,30,000 ఉద్యోగాలు ఇస్తానని, మెగా డిఎస్సి వేస్తానని, ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఒకటి రిలీజ్ చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చినందుకు మరి చేయనందుకు ఓటు వేయాలనా మీకు? అమ్మఒడి, ఆసరా, వృద్ధాప్య పెన్షన్లు రకరకాల కారణాలతో తొలగించినందుకు మీకు ఓటు వేయాలనా? వ్యవసాయాన్ని సర్వనాశనం చేసి ఒక్క సాగునీటి ప్రాజెక్టు కట్టకుండా వివిధ దశల్లో ఉన్న 50 ప్రాజెక్టులను ఏమీ అనుకోకుండా కనీస రిపేర్లు చేయకుండా రైతాంగాన్ని, యావత్ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నందుకు మీకు ఓటు వేయాలి. ఎన్ని పరిశ్రమలు తెచ్చారో చివరికి నీ సొంత జిల్లాలో ఉక్కు పరిశ్రమ మీ నాయన మీరు కలిపి 3 సార్లు శంకుస్థాపన చేసినటువంటి మరి దాన్ని అమలు చేయనంది ఆ ప్రగల్భాలను చూసి మీకు ఓటు వేయాలనా? మొత్తం రాష్ట్రంలోనే పరిశ్రమలు పెరగని ఈ 5 సంవత్సరాల కాలాన్ని చూసి మేము ఓటు వేయాలి. మహిళలకు పనికొచ్చే ఒక్క పని కల్పించారా? అమ్మఒడి ఎంతమందికి ఇస్తామన్నారు, చివరికి ఎంతమందికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు? ఆసరా ఎంతమందికి ఇచ్చారు? 2.5 కోట్ల మంది మహిళలను ఉద్ధరిస్తున్నందుకు మీకు ఓటు వేయాలనా? చేనేత వృత్తులు మీ హయాంలో నాశనమైనందుకు మీకు ఓటు వేయాలనా? కనీసం మీ రెడ్లలో ఆ నలుగురికి మరో 40 మందికి తప్ప ఎవరికి మేలు చేశారు? కాంట్రాక్టులు చేసే రెడ్లకు డబ్బులు ఇవ్వకపోతిరి, సారా వ్యాపారం చేసే రెడ్ల కడుపు కొడితిరి, సర్పంచ్ రెడ్లకు నోరు కొడితిరి. నీవు ఓట్లు ఎలా అడుగుతున్నావు అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు రెడ్డన్న. కాపు బలిజలకు ఈడబ్ల్యూఎస్లో సగం ఇవ్వమని చంద్రబాబు ఆర్డర్ వేస్తే దాన్ని తొక్కిపెట్టి వాళ్ళని ఇంకా పేదరికంలోకి నెట్టేసావు జగనన్న. మరి వాళ్ళు వస్తే మీకు అడ్డమని అనుకున్నావా జగనన్న? బీసీ ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు ప్రత్యేక నిధులన్నింటినీ కూడా నీ బటన్ నొక్కుడు కార్యక్రమానికి ఉపయోగించి వాళ్ళ ప్రయోజనాలను దెబ్బకొట్టినందుకు మీకు ఓటేయాలన్నా. అలాగే నాడు నేడు కింద కేంద్రం డబ్బులతోనే పాఠశాలలు బాగు చేసి నేనే చేశానని గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారు. మీ రాష్ట్రం వాటా ఎప్పుడైనా విడుదల చేశారా? బైజూసు తోఫెలని లేనిపోని కమిషన్ల కోసం అప్పు చేసి విద్యార్థులకు అన్యాయం చేసినందుకు మీకు ఓటు వేయాలనా? లేక ఎస్సీ బీసీ విదేశీ విద్యను అందకుండా చేసినందుకు మీకు ఓటు వేయాలనా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ అన్న, కేంద్రం ఇచ్చిన నిధులన్నీ నేనే ఇచ్చినట్లుగా డబ్బా కొట్టుకుంటూ మీ నాయన ఫోటో, మీ ఫోటో, మీ పేర్లు వేసుకుంటూ ప్రచారం చేస్తున్నారు. మీకు ఓటు అడిగే హక్కు ఎక్కడుంది జగనన్న? చెప్పు జగనన్న.